కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాం. ఒక్క మాట. రచన సింహప్రసాద్. వరుసగా రెండో శస్త్రచికిత్స పూర్తి చేసి సహాయకులకు సూచనలిచ్చాను. చాలా అలసటగా ఉంది. హాస్పిటల్లోని నా గదిలోకి నడిచాను. నర్సు గ్రీన్ టీ తెచ్చిచ్చింది. ప్రాణం లేచొచ్చింది. చటుక్కున అమ్మ గుర్తొచ్చింది. తనూ ఇంతే. బడి నుంచో, ఆటలాడో అలసిపోయి ఇంటికి వస్తే ఇన్ని మంచినీళ్ళిచ్చేది. తినడానికి ఏదో పెట్టి చెంగుతో నా ముఖం తుడిచేది. అసలు అమ్మ ముఖంలో మొలిచే నవ్వే వెయ్యి ఏనుగుల బలాన్ని, ఆకాశమంత ఆనందాన్ని ఇస్తుంది. అమ్మని చూసి మాట్లాడి చాన్నాళ్ళయింది. ఒకసారి తీరిక చేసుకుని మా ఊరు వెళ్ళాలి. అమ్మ తోడిదే లోకంగా నాలుగు రోజులు గడపాలి. బాల్య స్మృతుల్ని నెమరవేసుకోవాలి. అసలు ఇవాళ నేను ఇలా ఉండటానికి కారణం ముమ్మాటికి అమ్మే. అమ్మ కష్టమే, పట్టుదలే నన్నింత వాణ్ణి చేసింది. నాన్న నా చిన్నప్పుడే పోయినా నన్ను ఒంటి చేత్తో పెంచింది. ఎలాంటి లోటు రానీయకుండా కంటికి రెప్పలా సాకింది. నన్ను డాక్టర్ని చేసే వరకు నిద్రపోతే ఒట్టు. ఎలాగైనా అమ్మ అమ్మే. బిడ్డల క్షేమమే అమ్మల బతుకు లక్ష్యం అనిపిస్తుంటుంది ఒకసారి. సెల్ మోగింది. ఎన్నింటికొస్తున్నారు? నా శ్రీమతి డాక్టర్ సుమలత. ప్రశ్నల్లో అధికార ఛాయ. బయలుదేరుతున్నా. రోగులతో బాతాకాని వేసు కూర్చోకండి. తను డాక్టరే అయినా నేనెక్కువసేపు రోగులతో మాట్లాడి కాలం వృధా చేస్తుంటానని తన అపోహ. కాలం అంటే డబ్బు అని గుర్తు చేస్తుంటుంది. చిన్నగా నవ్వుకున్నాను. నేను ఆపరేషన్ చేసిన రోగికి స్పృహ వచ్చిందని చెప్పారు. ఆ మాట కోసమే ఎదురు చూస్తున్నాను. గబాల్న ఐసీయూలోకి వెళ్ళాను. ఎలా ఉన్నారు? ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు లేవు కదా? అడిగానతన్ని. తల అడ్డంగా ఊపాడు. చేతులు జోడించాడు. మీరు దేవుడు. అతడి కళ్ళ నుండి జాలువారుతున్న కృతజ్ఞత. మీకేం భయం లేదు, అంతా సరిచేశాను. ఇంకో పదేండ్ల దాకా మీ గుండెకి డోకా ఉండదు. భుజం తట్టి భరోసా ఇచ్చాను. ఇవాల్టికి పని పూర్తయినట్టే. కారుని బయటికి తీస్తూ యథాలాపంగా వాచి వంక చూశాను. రాత్రి పదిన్నర. ఎంత లేదన్నా ఇంటికెళ్ళడానికి నలభై నిమిషాలు పడుతుంది. ఏమిటో జీవితమంతా పరుగు పందెమైపోయింది. హాస్పిటల్, క్లినిక్, సంపాదన తప్ప మరో లోకం లేకుండా పోయింది. నాకు తెలియకుండానే నిట్టూర్చాను. ఇంట్లో అడుగు పెడుతుంటే అంది సుమలత, మీ అమ్మగారు రెండుసార్లు ఫోన్ చేశారు. అమ్మ ఎప్పుడు చేసినా ఇంటికే చేస్తుంది. ఆసుపత్రిలో ఉన్నప్పుడు చేసి నన్ను ఇబ్బంది పెట్టడం తనకిష్టం ఉండదు. ఎందుకట? ఏదో మాట్లాడాలట. దేని గురించబ్బా? ఇంకేం ఉన్నాయి మాట్లాడడానికి? మీ మీ ఆహారము గురించి, ఆరోగ్యం గురించి అయి ఉంటుంది. సన్నగా నవ్వింది.
వాటిని అశ్రద్ధ చేస్తుంటానని అమ్మ బెంగ. ఈ వృత్తి వేటలో అవన్నీ చూసుకునే తీరికెక్కడిది? అయినా ఒకసారి ఊరెళ్ళి రావాలి. అమ్మ పక్కన కూర్చొని కమ్మని కబుర్లు చెప్పుకొని రావాలి. నాకు ఆటవిడుపుగా ఉంటుంది. రీఛార్జ్ అవుతాను. ఆ ముక్క అమ్మతో చెప్తానుండు. చాలా సంతోషిస్తుంది. సెల్ చేతిలోకి తీసుకుంటుంటే వారిచ్చింది సుమలత. ఈ పాటికి గాఢ నిద్రలో ఉంటారు. ఏడింటికే మంచం ఎక్కేస్తారుగా. పల్లెల్లో అంతే, తొందరగా నిద్రపోతారు, తొందరగా లేస్తారు. మనము దానికి పూర్తి భిన్నం. ఆలస్యంగా నిద్రపోతాం, ఆలస్యంగా లేస్తాం. శస్త్రచికిత్సలతో బిజీగా ఉంటున్నానని అమ్మకి చెప్పలేకపోయావా? ఎంతో సంతోషించేది. బోల్డు మందికి ప్రాణదానం చేస్తున్నారని కూడా చెప్పాను తలాడిస్తూ అన్నాను. అది నిజమే కదా మరి? అవునవును. కార్పొరేట్ ఆసుపత్రి వాళ్ళు మనకు లక్షల జీతం, ఆపరేషన్ ఛార్జీల్లో వాటా ఇస్తున్నందుకు నెల నెల కోటా పూర్తి చెయ్యాలని చెప్పలేదు. నెలకి కనీసం మూడు లక్షల విలువ చేసే టెస్టులు రాయాలని, ఇరవై మందినైనా శస్త్రచికిత్సకు సిద్ధం చెయ్యాలని చెప్పలేదు. అవసరం లేకపోయినా అమ్మో అత్యవసరమని భయపెట్టి ఆపరేషన్ బల్ల ఎక్కిస్తామని చెప్పలేదు. కించిత్ వ్యంగ్యాన్ని రంగరించి అంది. నీకు తెలియందేముంది? తల్లిపాలు తప్పించి ఆహారము, విద్య, వైద్యము, వినోదం ప్రతిదీ వ్యాపార వస్తువైపోయిందోయ్. చిన్నగా నవ్వాను. కానది మన వ్యాపారం కాదు. ఎవరో వ్యాపారానికి మనం చెమటోడ్చి కోట్లు ఆర్జించి దోసిళ్లతో అందిస్తున్నాం. ఉక్రోషపడింది. ఇద్దరం చెరో కార్పొరేట్ ఆసుపత్రిలో పనిచేస్తూనే సొంత క్లినిక్స్ నిర్వహిస్తున్నాం. కానీ ఒక కార్పొరేట్ ఆసుపత్రి ప్రారంభించాలన్నది ఆమె ఆలోచన, కల. సొంత ఆసుపత్రి అయితే మనము వాళ్ళలా ఫక్తు వ్యాపారులమైపోతాం. అవ్వనివ్వండి. ఏ రాయి అయినా ఒకటే అయినప్పుడు ఆ రాళ్లతో పునాదులు నిర్మించుకోవడం తెలివైన పని. త్వరగా స్నానం చేసి రండి. మీతో ఒక ఇంపార్టెంట్ విషయం డిస్కస్ చేయాలి. ఆమె వంక సలోచనగా చూసి స్నానానికెళ్ళాను. పుల్కాలు తింటుంటే అంది సుమలత. డాక్టర్ భాస్కర్రావు ఒక ప్రతిపాదన తెచ్చారు. కళ్ళెగరేసి చూశాను. వారి కార్పొరేట్ ఆసుపత్రి బ్రాంచిని గచ్చిబౌలిలో ప్రారంభిస్తున్నారు. కార్డియాలజిస్టుగా మీరు, గైనకాలజిస్టుగా నేను ఎంతో పేరు తెచ్చుకున్నాం. అంచేత మనం ఆ ఆసుపత్రిని నిర్వహిస్తామంటే ఇరవై ఐదు శాతం వాటా ఇస్తామంటున్నారు. మొత్తం ఎంతవుతుందట? ఇరవై కోట్లు. త్వరలో పబ్లిక్ ఇష్యూకి వెళతారట. గుడ్. వాళ్ళు అదో రకం మనుషులు. వాళ్ళ కింద పనిచేయగలమా? ఈ బ్రాంచిని పూర్తిగా మనమే చూస్తాం. నిర్వహణ, యాజమాన్యం అంతా మనదే. వాళ్ళు పై వ్యవహారాలు, ప్రచారం చక్కబెడతారు. మీకు తెలుసుగా, వాళ్ళకి ఇదీకాక ఇంకో నాలుగు బ్రాంచీలున్నాయి. విజయవాడ, విశాఖలోనూ ప్రారంభించాలని చూస్తున్నారు. నీకేమనిపిస్తుంది? వెంటనే ఒప్పుకోవడం మంచిది. Good offer. Gachibowli ఎలాంటి ఏరియాయో నీకు తెలుసుగా. మనమ్మాయి మెడిసిన్ మూడో సంవత్సరంలో ఉంది. అబ్బాయిని ఈ ఏడాది ఏదో మెడికల్ కాలేజీలో చేర్చేస్తాము. వాళ్ళు డాక్టర్లుగా వచ్చేసరికి ఆసుపత్రిని మనం పూర్తిగా కైవసం చేసుకోవచ్చు. సాధ్యమేనంటావా? అసాధ్యం మాత్రం కాదు. పల్లెల్లో పుట్టి పెరిగిన మీ అమ్మగారే మిమ్మల్ని ఒంటి చేత్తో డాక్టర్ని చేసింది. మనము మన పిల్లల్ని డాక్టర్లు చేయడంలో గొప్పేమీ లేదు. వాళ్లకో కార్పొరేట్ ఆసుపత్రిని కట్టబెడితేనే మన గొప్ప, ఘనతను. ఇంతకీ డాక్టర్ భాస్కర్రావు ప్రపోజల్ గురించి మీ అభిప్రాయమేమిటో చెప్పలేదు. మంచి ఆఫరే గాని సగం వాటా ఇస్తే బావుణ్ణు. అడిగి చూద్దాం. మాట్లాడైతే. మీరు ఉంటే బావుంటుంది. ఇది పెద్ద వ్యవహారం. మనకి గొప్ప టర్నింగ్ పాయింట్ అవుతుంది. ఆమె కళ్ళల్లో మెరుపు. రేపు కలుస్తామని చెప్పు. ఆమె మోము పున్నమి సంద్రమైంది. మూడేళ్లలో మన పెట్టుబడి తిరిగొచ్చేయాలి. అది మీమీదే అధికంగా ఆధారపడి ఉంది. ప్రతివారికి వైద్య బీమాలుంటున్నాయి ఉంటున్నాయిలే ఇవాళ రేపు. ఎవరూ డబ్బు కోసం చూసుకోవట్లేదు. రోగం నయమైతే చాలనుకుంటున్నారు. ఆ అవకాశాల్ని, రోగుల భయాల్ని ఈజీగా డబ్బు చేసుకోవచ్చు. తల పంకిస్తూ అన్నాను. మీరు నాకు నచ్చారు. గబుక్కున లేచొచ్చి నా మెడ చుట్టూ చేతులేసి నా మీదకు వంగి బుగ్గమీద ముద్దు పెట్టుకుంది. ఇవాళ చాలా తియ్యగా ఉంది. నా స్వప్నం సత్యమవబోతుందిగా. కనురెప్పలార్పుతూ నవ్వింది. రేపు ఉదయమే గుర్తు చెయ్యి. అమ్మతో మాట్లాడతాను. ఇప్పుడే ఈ వార్త ఆవిడకి చెప్పొద్దు. ఎందుకని అడగలేదు. తలాడించి ఊరుకున్నాను. ఒక్కసారిగా అమ్మ ఆలోచనలు నన్ను చిత్రంగా ముంచెత్తాయి. ఎంబీ ఎంబీబీఎస్ సీటు వచ్చినప్పుడు అమ్మ ఎంత పొంగిపోయిందో వర్ణించలేను. ఆమె కాళ్ళు నేలమీద ఆనలేదు. ఊళ్ళోని అందరి ఇళ్లకూ పనిగట్టుకుని వెళ్ళి మరీ చెప్పి వచ్చింది. నా
నా బిడ్డ డాక్టరవుతున్నాడు.
మీకెవ్వరికి ఏ జబ్బు వచ్చినా చిటికలో నయం చేసేస్తాడు. కుదిరితే మన ఊళ్ళోనే ఆసుపత్రి పెడతాడు. మన చుట్టూ పక్కలి గ్రామాల్లోని ఎవ్వరూ కూడా వైద్య సదుపాయం లేదని చింతించక్కర్లేదు, ఇబ్బందులు పడక్కర్లేదు. మనందరికీ నా బిడ్డ దేవుడల్లే గొడుగు పట్టి నిలుస్తాడు అని అడిగిన వారికి అడగని వారికి గొప్పగా చెప్పింది. ఊరి వారి ఆనందాన్ని, అభినందనల్ని పూసగుచ్చి మరీ నాకు చెప్పింది. అంతా నిన్ను నారాయణగా కాదు నారాయణుడిగా చూసే శుభదినం కోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకుని చూస్తున్నారా అని అంది. మొదట్లో నా ఆలోచనలు అలాగే నేలమీదే పాకుతుండేవి. ఎం ఎంఎస్లో చేరాక అవి పూర్తిగా మారిపోయాయి. రంగులద్దుకున్నాయి, రెక్కలు తొడుక్కున్నాయి. డాక్టర్ సుమలతతో పరిచయమే ఓ పెద్ద కుదుపు మలుపు. ఇంకా ఆమె నాన్నతో పరిచయం ఏర్పడ్డాక ఆకాశంలో ఎగరటం మొదలయ్యింది. ఆమె నాన్న డాక్టరే. ఆయనకి ఇరవై పడకల నర్సింగ్ హోమ్ ఉండేది. అప్పట్లో అది అంతంత మాత్రం గానే నడిచేది. ఆయనకి నేను, నా చదువు నచ్చాయి. అల్లుణ్ణి చేసుకుంటానన్నారు. కాదనడానికి కారణం కనిపించలేదు. అమ్మైతే ఏనుగు అంబారీ ఎక్కేసింది. మా కోడలు డాక్టరే, ఇంక ఊళ్ళో పురిటి చావులు ఉండనే ఉండవు అని బోల్ బోలెడు సంబరపడింది. ఆయన ఆసుపత్రిలోని పాత పద్ధతులు, పరికరాలు చూసి పెదవి విరిచాను. మార్చేయమని సలహా ఇచ్చాను. ఎంత మార్చినా ఎంబీబీఎస్లకి ఇంతకంటే రోగులు రారు. అందరి దృష్టి ఎండీల మీద, ఎంఎస్ల మీద ఉంది. కార్పొరేట్ సంస్కృతి వైద్యంలోనూ మెల్లగా ప్రవేశించింది. మీరు దాన్ని వంట పట్టించుకోవాలి, అప్పుడే చుక్కలు చూడగలరు అన్నారు. అంతటితో ఊరుకోలేదు. రోగుల అభిమానాన్ని ఎలా చూరగొనాలో కొత్త రోగులు, కొత్త మందులు, కొంగొత్త పరికరాలు, అడ్వాన్స్డ్ టెక్నాలజీ అంటూ చెప్పి ఎన్ని రకాలుగా డబ్బు చేసుకోవచ్చో కథలుగా ఉపదేశించారు. మా పెండ్లైన వెంటనే హఠాత్తుగా గుండెపోటు వచ్చి ఆయన చనిపోయారు. లేకపోతే మాదంటూ ఓ ఆసుపత్రి కార్పొరేట్ స్థాయిది ఏర్పరచుకోవడానికి ఇరవై ఏండ్లు ఆగాల్సి వచ్చేది కాదు నిట్టూర్చాను. చిత్రంగా చూసింది సుమలత. ఏం గుర్తొచ్చింది మీ నాన్నగారు? ఆమె కళ్ళల్లోంచి నీటి చుక్కలు తొణికాయి. బ్యాడ్ లక్, మన దురదృష్టమే. లేకపోతే ఆయనే ఇంకో ఐదేండ్లు బతికి ఉంటే మనం ఎక్కడికో దూసుకుపోదుము. భారీ ఆసుపత్రిలో భాగస్థులం కాదు, ఏకంగా యజమానులమే అయిపోదుము. బాధపడొద్దు, మన పిల్లలు అందుకునేసరికి అన్నీ ముగ్గులు పెడదాం, అన్నీ ప్లేట్లో అమర్చి బహుమతిగా ఇద్దాం.
మనం వదిలిన చోటు నుంచి వాళ్ళు టేకాఫ్ తీసుకోవాలి. కార్పొరేట్ ఆస్పత్రుల అధిపతులై విదేశీ రోగుల్ని ఆకర్షించే స్థాయికి ఎదగాలి. You you are right. చాలా కాలం తర్వాత హాయిగా నిద్రపోయాం. మా కళ్ళ నిండా ఇంద్రధనుస్సులు పరుచుకున్నాయి. వేరే చెప్పనక్కర్లేదు. మర్నాడు పొద్దెక్కాక లేచాను. సుమలత హాస్టల్లో ఉండి చదువుకుంటున్న మా అబ్బాయితోనూ, అమ్మాయితోనూ మాట్లాడుతుంది. ఇవాళ ఎలాగైనా అమ్మతో మాట్లాడాలి అనుకుంటూ బాత్రూంలోకి వెళ్ళాను. నందినికి బాగోలేదు. హెడేక్తో బాధపడుతుంది, కలవరపడుతుంది చెప్పింది. నందిని మా అమ్మాయి. ఫోన్ తీసుకుని నందినితో మాట్లాడాక మాట్లాడాక అన్నాను. రాత్రి సినిమా చూసిందంట. దాంతో హెడేక్ వచ్చి ఉంటుంది. దానికింత ఇదైపోవడం ఏమిటి సిల్లీగా? నువ్వు నవ్వులాటగానే ఉంటుంది. నేను డాక్టర్ని కాదు, అమ్మని కూడా అని మర్చిపోకండి. పిల్లల్లో ఎవరికి బాగోకపోయినా తల్లడిల్లిపోతాను. వాళ్ళు నా పేగు తెంచుకుని పుట్టిన బిడ్డలండి. ఎమోషనల్ అయింది. Okay okay cool down. పిల్లలిద్దరూ ఇదే సిటీలోనే చదువుకుంటున్నారు. అయినా మన దగ్గర ఉంచుకోవడానికి వీలు లేకుండా పోయింది. బరస్ట్ అయింది. మనం బిజీ అనే కదా వాళ్ళని హాస్టల్లో చేర్చింది. అక్కడి కేర్ టేకర్లు మనకంటే ఎక్కువ కేర్ తీసుకుంటారు. అయినా వాళ్ళింకా చిన్నపిల్లలు కాదోయ్, గ్రో గ్రోనప్. ఇంత ఇంతప్పటి నుంచి రెసిడెన్షియల్ స్కూలే కదా ఫిర్యాదు చేస్తున్నట్లు అంది. అఫ్కోర్స్ తప్ తప్పలేదు మరి. గెటప్, క్లినిక్ టైం అవుతుంది. గబగబా బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే అమ్మ ఉదయమే ఫోన్ చేసిందని ఏదో మాట్లాడాలనుకుంటున్నారని చెప్పింది సుమలత. ఓ మర్చిపోయాను, మధ్యాహ్నం చేస్తానులే. పన్నెండు రెండు మధ్య పడుకుంటారు, అప్పుడు చెయ్యొద్దు. సరి సరే పద. ఇద్దరం తయారై కారులో మా క్లినిక్కి వెళ్తుంటే అంది. డాక్టర్ భాస్కర్రావు ఒంటి గంటకి రమ్మన్నారు. ఈలోగా గచ్చిబౌలి వెళ్ళి ఆసుపత్రి నిర్మాణాన్ని, పరిసరాల్ని ఓసారి చూస్తే మంచిదేమో.
పన్నెండింటికల్లా క్లినిక్ లోంచి బయటపడి ఆ రెండు పనులూ చక్కబెడదాం. మరి హాస్పిటల్లో కన్సల్టేషన్ సెషన్? ఎగ్గొట్టేస్తారా? రెండింటికీ వస్తానని చెప్తాన్లే. ఇంకా మన ఆస్పత్రి మిందా, మన రోగుల మిందా శ్రద్ధ పెట్టాలి. మన రోగులు? నవ్వి అంది. ఇన్నాళ్ళకి మా డాడీ కల నెరవేర్చబోతున్నాం. నాకు మాటల్లో వ్యక్తం చెయ్యలేనంత పరమానందంగా వుంది. యా నాకూ డిట్టోయే. డాక్టర్ భాస్కర్రావుని కలిశాం. ఆయన బృందంతో చర్చించాం. ప్రాజెక్టులో మాకు సగం వాటా ఇవ్వడానికి అంగీకరించారు. వారి నియమ నిబంధనలకు మా అంగీకారం తెలిపాం. మరో రెండు రోజులు గడవకుండానే రాతకోతలు పూర్తయ్యాయి. ఆ వెంటనే ఆస్పత్రి నిర్మాణ బాధ్యతల్లో మేమూ పాలు పంచుకో సాగాం. సదరు పనులు, ఒత్తిడి వల్ల అమ్మకి ఫోన్ చేయలేకపోయాను. మధ్యలో ఒకసారి ప్రయత్నించాను గానీ కలవలేదు. మా అమ్మగారు బయల్దేరి వస్తున్నారట. ఆస్పత్రిలో కన్సల్టేషన్ చూస్తుంటే ఫోన్లో బాంబు పేల్చింది సుమలత. ఇక్కడేమంత ముంచుకుపోతుందని విసుక్కున్నాను. మిమ్మల్ని చూడాలంట. మీతో అత్యవసరమైనదేదో మాట్లాడాలట నుదురు చిట్లించాను. నీతో చెప్పమనలేకపోయావా? అడిగాను. మీతోనే మాట్లాడతారట. మీకు అమ్మగాని నాకు కాదుగా. నేనెంత బాగా చూసుకున్నా కోడల్నే, పరాయిదాన్నే నిష్ఠూరం ధ్వనించిందామె స్వరంలో. నాకు ఫోన్ చెయ్యమనాల్సింది. కొత్త ఆస్పత్రి పనుల్లో పడి ఎప్పుడు తింటున్నామో, ఏం తింటున్నామో మనకే తెలీదు. ఊపిరి పీల్చుకోవడానికే టైం ఉండట్లేదు. ఇంక బాతాఖానీలకి తీరికెక్కడ? ఎలాగైనా ఆస్పత్రిని దసరాకి ప్రారంభించేయాలి. ప్రారంభోత్సవానికి సినిమా యాక్టర్ని పిలుస్తానంటున్నారు డాక్టర్ భాస్కర్రావు. ఫ్రీ పబ్లిసిటీ వస్తుంది. అయినా వాళ్ళు ఊరికే రారులే. చేతులు ఊపుకుంటూ వచ్చి రిబ్బను కత్తిరించినందుకు లక్షలు సమర్పించాలి. వాళ్ళు తమ పాపులారిటీని క్యాష్ చేసుకుంటున్నారు. తప్పేముంది? అంతా రైటేగాని ఇప్పుడు మీ అమ్మ వస్తే ఎలా భరించడం? ఇద్దరం ఇంటిపట్టున ఉండం. పనివాళ్ల మీద వదల్లేము. ఆమె మెడలోని కాసుల పేరు చూస్తే చాలు ఎవరి బుద్ధికైనా చెదలు పడుతుంది. ఆవిడ దానిని మాత్రం మెడలోంచి తియ్యరు. సరదాకొకసారి నేను వేసుకుంటానన్నా ఇవ్వలేదు. మీ నాన్న కొన్న మొదటి, చివరి నగ అదేనంటగా? ఆవిడదో ఆవిడదో చాదస్తంలే. ఇంతకీ ఎలా వస్తుందట? కారులోనా? రైల్లో అయితే సౌకర్యంగా ఉంటుందట. రేపు ఉదయమే వెళ్ళి స్టేషన్లో పికప్ చేసుకోవాలి. రేపంతా మీ అమ్మతో కబుర్లేసుకుని కూర్చుంటారు కాబోలు సన్నగా నవ్వింది. ఇక్కడ కొంపలేవో మునిగిపోతున్నట్టు ఇంత అర్జెంటుగా ఎందుకు రావటం? వికారంగా ముఖం పెట్టుకుని విసుగ్గా అన్నాను. ఈ టైంలో అమ్మరాక నాకు బొత్తిగా నచ్చలేదు. పల్లెల్లో ఆసుపత్రి పెట్టకుండా హైదరాబాద్ ఆసుపత్రిలో పనిచేస్తున్నందుకే ఎంతో బాధపడుతుంది. ఇంక కోట్లు పోసి ఇక్కడ ఆసుపత్రి నిర్మిస్తున్నామంటే భరించగలదా? మీ ఊరి వారెవరికో ఆపరేషన్ చేశారుగా, దాని గురించేమైనా అడగాలనుకుంటున్నారేమోనని నా అనుమానం. గుండె జల్లుమంది. నిటూరు నిటారుగా అయ్యాను. నెల రోజుల క్రితం మా ఊర్నుంచి సోమయ్య వచ్చాడు. అతడు నాకు తెలుసు. ఆయన మా అమ్మచేత రెండు ముక్కలు రాయించుకుని నన్ను వెతుక్కుంటూ వచ్చాడు.
అతడికి నడుస్తుంటే బాగా ఆయాసం వస్తుందని చెప్పాడు. అన్ని పరీక్షలూ చేయించాను. చిన్న ఆపరేషన్ చేసి స్టెంట్ వేస్తే సరిపోతుంది. కానీ అతడికి ఆరోగ్యశ్రీ ఉంది. డబ్బు ఉంది. అందుకని ఎంతో మంచిదని చెప్పి బైపాస్ సర్జరీకి సిద్ధం చేశాను. ప్రభుత్వం ఇచ్చేదే కదా కాక అదనంగా లక్ష వసూలు చేశా. అతడు చచ్చి బతికానని సంతోషిస్తూ వెళ్ళిపోయాడు. ఒకవేళ టెస్టు రిపోర్టులు ఇంకే డాక్టరుకైనా చూపి అనవసరంగా సర్జరీ చేశానని చెప్పారేమో! అతడా మాట మా అమ్మ ముందు కక్కేశాడేమో! కొంపదీసి దాని గురించి అడగటానికో, నన్ను కడిగేయటానికో రావట్లేదు కదా! అమ్మ నా ఎదుటికొచ్చి ఎడాపెడా చెంపలు వాయించినట్టు తుళ్ళిపడ్డాను. పనిమీద శ్రద్ధ పెట్టలేకపోయాను. నిరీక్షిస్తున్న రోగుల్ని గబగబా చూసి పంపేశాను. అదృష్టవశాత్తు ఇవాళ శస్త్రచికిత్సలేమీ లేవు. తిన్నగా గచ్చిబౌలి వెళ్ళాను. ఆస్పత్రి పనులు వేగంగానే జరుగుతున్నాయి. చిన్న లోపానికి సూపర్వైజర్ మీద విరుచుకుపడ్డాను. మరికొన్ని పనులు మర్నాటికల్లా పూర్తవ్వాలని గట్టిగా అరుస్తూ చెప్పాను. చిత్రంగా నాకు తెలియకుండానే నేను మారిపోయాను. అదేమిటో ఎందుకో అర్థం కాకుండా ఉంది. ఇంటికెళ్ళాను. అలా ఉన్నారేమిటి? Are you all right? అంటూనే బీపీ ఆపరేటస్ తెచ్చి బీపీ చెక్ చేసింది. One forty by ninety five. దీని గురించి గురించేనా టెన్షన్ పడుతున్నారు? లేదే, మీ మొహం చూస్తుంటే అలా అనిపించట్లేదు. మౌనంగా గదిలోకెళ్ళి మంచం మీద పడుకున్నాను. నా వెనక వచ్చింది సుమలత. ఏసీ ఆన్ చేసింది. రిలాక్స్ డియర్, అన్నీ అంతా మర్చిపో. ఒకటి తప్ప, మన కలల ఆసుపత్రి. అత్యాధునిక సౌకర్యాలతో మొదటి రోజు నుండే కాసుల వర్షం కురిపించే మన ఆసుపత్రి. అదొక్కటే సత్యం. అది తప్ప అన్నీ మిథ్య. నా కళ్ళ ముందు బంగారు స్వప్నం ఆవిష్కరించబడుతుంటే మహోత్సాహంతో కళ్ళు మూసుకుని చూస్తుండిపోయాను. ఉదయమే సెల్లో అలారం పెట్టుకుని లేచి సికింద్రాబాద్ స్టేషన్కి వెళ్ళాను. అమ్మ వస్తున్న రైలు వచ్చి పది నిమిషాలయిందట. గబగబా ప్లాట్ఫామ్ మీదకి పరిగెత్తాను. ఎక్కడా కనిపించలేదు. కంపార్ట్మెంట్లోకి దూసుకెళ్ళాను. బామ్మగారు, బామ్మగారు, ఒక కుర్రోడు ఎవర్నో లేపడానికి ప్రయత్నిస్తున్నాడు. అటు వెళ్ళాను. ఆవిడ మా అమ్మ. ఆమెను కుదుపుతూ పిలిచాను. బదులు రాలేదు. నాడీ చూశాను. బలహీనంగా కొట్టుకుంటుంది. గుండె మీద ప్రెస్ చేశాను. కదలిక లేదు. కార్డియాక్ అరెస్ట్ అయ్యుండాలి. ఒక్క క్షణం వృధా చేయలేదు. అంబులెన్స్ ని ఫోన్ చేశాను. ఆసుపత్రిలో చేర్చి అత్యవసర వైద్య సేవలన్నీ అందించాం. డాక్టర్ సుమలత కూడా వచ్చి జత కలిసింది. ఎందరము ఎంతగా ప్రయత్నించినా అమ్మని రక్షించుకోలేకపోయాం. నాకు ఊపిరి ఊది, పాలు ఇచ్చి, ఉగ్గుపోసి, ఉంగా ఉంగాలు నేర్పి, పాకించి, చిటికెన వేలు పట్టుకుని చిట్టి పొట్టి అడుగులు వేయించి, నున్నగా తుల తలదువ్వి, బడికి పంపించి, హోంవర్క్ చేయించి, చదువు చెప్పించి, చెవి మెలేసి బుద్ధులు చెప్పి, క్రమశిక్షణ నేర్పించి నన్నింత వాణ్ణి చేసిన అమ్మ, నన్ను చూడాలని, నాతో ఏదో మాట్లాడాలని తపిస్తూ వచ్చిన అమ్మ, తన కోరిక తీర్చుకోకుండానే సెలవు తీసుకుని కనపడని లోకాలకి వెళ్ళిపోయింది. నిర్జీవంగా కట్టెలా పడి ఉన్న అమ్మ వంక బాధగా చూశాను. వేదనగా చూశాను. ఆమె మెడలోని కాసుల పేరు నన్ను వెక్కిరిస్తున్నట్టుగా అనిపించింది. మనిషిలోంచి చిలక ఎగిరిపోయే దాకానే ఆశలు, ఆరాటాలు, ఆస్తులు, తాపత్రయాలు. ఆ తర్వాత అంతా శూన్యత, అనంత ప్రశాంతత. సుమలత నా భుజం మీద చెయ్యి వేసి అనునయంగా నొక్కింది. దుఃఖాన్ని తమాయించుకుంటూ ఆసుపత్రి లాంజ్లోకి నడిచాను. అమ్మతో పాటు వచ్చిన యువకుడు నన్ను చూచి లేచి నిలబడ్డాడు. నువ్వు? మీ ఇంటి పక్క వాళ్ళ అబ్బాయినండి. తోడుంటానని చెప్పి బామ్మగారు తీసుకొచ్చారు. అసలు రాత్రి ఏమైంది? అర్ధరాత్రి లేచి గుండెల మీదెవరో తన్నుతున్నారని గొడవ పెట్టారండి. అప్పుడే హార్ట్ స్ట్రోక్ వచ్చిందన్నమాట. వెంటనే రైల్వే వారికి అలర్ట్ చేసుండాల్సింది. నీ నెగ్లిజెన్స్ అమ్మ ప్రాణం మీదికి తెచ్చింది తెలుసా? కటువుగా అన్నాను. అత్తయ్య గారేమైనా చెప్పారా? సుమలత మధ్యలో కల్పించుకుంటూ ఆత్రంగా అడిగింది. ఆమెకి తన సిక్స్త్ సెన్స్ ఏం చెప్పిందో మరి. డాక్టర్ గారికి ఒక మాట చెప్పమన్నారు. సందేహిస్తూ నా వంక చూశాడు. ఏమంది? ఏం చెప్పమంది? ఆదుర్దాగా అడిగాడు. మానసిక ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోమన్నారు. నా మానసిక ఆరోగ్యం? మా అమ్మ చెల్లు చెల్లున నా చెంపలు వాయించినట్టు అనుభూతించాను. చిన్నప్పుడు మిత్రుడి కంపాస్ బాక్స్ లోంచి రూపాయి బిళ్ళ దొంగిలించానని తెలిసినప్పుడు అమ్మ అచ్చం అలాగే చెంపలు పగలగొట్టింది. అంటే అమ్మ నేను డబ్బు తింటూ, డబ్బే త్రాగుతూ డబ్బు జబ్బుతో బాధపడుతున్నానని విశ్వసించి ఉంటుందా? My God! హఠాత్తుగా నడినెత్తిన పిడుగుల వాన కురిసినట్టు తల్లడిల్లిపోయాను. కళ్ళ ముందు చదువులు, నీతి పాఠాలు, డాక్టర్ స్టెతస్కోపు లబ్ లబ్ అని కొట్టుకుంటున్నా గుండెకాయ శస్త్రచికిత్స సామాగ్రి, ఐదంతస్తుల ఆసుపత్రి, నోట్ల కట్టలు, రోగుల దీనముఖాలు అన్నీ నా కళ్ళ ముందు గిర్రున తిరిగాయి. గుండె డాక్టర్నైన నా గుండె పగిలి కన్నీటి వరదై నన్ను నిలువునా ముంచెత్తింది. అమ్మ అన్న ఒకే ఒక్క చిన్న మాట నా గుండె గొంతుకలో సుళ్ళు తిరిగింది. హోరున బోరున ఏడుస్తూ మొదలు నరికిన వృక్షంలా కూలబడ్డాను. సేకరణ విశాలాక్షి మాసపత్రిక. మక్కెన రామసుబ్బయ్య స్మారక కథల పోటీలో ద్వితీయ బహుమతి పొందిన కథ.